అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు టాపిక్ చాలా పెద్ద టాపిక్. అత్యధికంగా విడాకులకు ముఖ్యమైన కారణాల్లో ఒక ముఖ్యమైన కారణం ఏమిటి అంటే, ఇన్స్టాలో రీల్స్లో చూసి కొద్దిమంది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అత్యధికంగా కోరికలు కోరుకుంటాం. అలాంటి భర్త జీవితంలో రాకపోతే, అలాంటి భార్య జీవితంలో రాకపోతే వీళ్ళు చాలా బాధపడిపోవడం, విసుగు చెందిపోవడం, ఆ తర్వాత ఒకే ఒక మార్గం విడాకులు. ఎందుకంటే రీల్స్లో ఎలా ఉంటుందంటే, ఆకాశంలో చందమామని అమ్మాయి కోసం తెచ్చేసినట్టు, ఏదో తన యొక్క కాబోయే భర్తకి ఒక బైక్ చాలా రేటు పెట్టి కొన్నట్టు, ఇవన్నీ కూడా రీల్స్ చూపిస్తారు. ఈ నిజ జీవితంలో అందరికీ అవ్వవు కదా. అర్థమైందండి? ఇది ఒక కారణం. రెండవ కారణం సోదరులారా, సోదరీమణులారా, విడాకులకు నోటి దురుసుతనం. ఏంటండి నోటి దురుసుతనం? ఎంత మాట వస్తే అంత మాట కొద్దిమంది ఆడవాళ్ళు కూడా అనేస్తారు, కొద్దిమంది మగవాళ్ళు కూడా అనేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆచి తూచి మాట్లాడాలి. లేకపోతే సంసారాలు చిందర వందర గందరగోళం అయిపోయి నాశనం అయిపోతాయి. నా మొగుణ్ణి నేను ఏమైనా అంటాను, అలా పడి ఉండాలి అని కొంతమంది ఆడోళ్ళు అనుకుంటే, మరి కొంతమంది మగోళ్ళు అయితే నా పెళ్ళాన్ని నేను ఏమైనా అంటాను, ఎలాగైనా అంటాను, అది పడి ఉండాలి అనేటువంటి ఆలోచన విధానం కొంతమందిలో ఉంటుంది. ఆ కారణంగా విడాకుల స్థాయికి ఈ యొక్క మాట దురుస్థానమే కారణమవుతుంది. ఆ తర్వాత మూడో విషయం, చెప్పుడు మాటలు వినడం. విడాకులు ఎక్కువగా అయిపోవడానికి కారణం చెప్పుడు మాటలు వినడం. నీ భర్త ఏం సంపాదిస్తున్నాడే, ఏముందని సంపాదన అని చెప్పి కొద్దిమంది ఆడవాళ్ళు కావాలని ఎక్కిస్తారండి. మీకు విషయం చెప్పనా, ఆడదానికి ఆడదే శత్రువు అంటారు. అందుకోసమే ఆడవారు లేదా మగవారు చెప్పుడు మాటలు విన్నారా సంసారాలు సర్వనాశనం అయిపోతాయి. ఆ కొద్దిమంది మగవాళ్ళు కూడా ఉంటారండి, కొద్దిమంది ఎలాంటి చెప్పుడు మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలు వింటే కనుక వీళ్ళిద్దరికి మధ్య గొడవలు వచ్చేసి విడాకుల దాకా వెళ్ళిపోతారు. నాలుగోది, భార్యాభర్తల జీవితంలో ఉండకూడదు ఏంటంటే తగ్గేదేలే అనే పదం ఉండకూడదండి. అది మొత్తం ఫార్వర్డ్ చేసేయాలి. కొద్దిమంది అంటుంటారు చూసారా, నేను ఎందుకు తగ్గాలే, నేను ఎందుకు తగ్గాలమ్మా, నా పెళ్ళం తప్పు చేసింది, నేనెందుకు తగ్గాలి, మా ఆయన తప్పు చేశాడు అని చెప్పి ఈ ఆడవాళ్లలో కూడా ఉంటారు, మగవాళ్లలో కూడా ఉంటారు. మాట బాగుంటుంది తల్లి, తర్వాత మీ జీవితాలు నాశనం అయిపోతాయని తల్లిదండ్రులు అలా చెప్తూ ఉంటారు. మనమేముంది మగోళ్ళం కదా అని గర్వంగా మాట్లాడతాం, నేనెందుకు తగ్గాలని చెప్పేసి గట్ట నాశనం అయిపోద్ది నాయన జీవితం. మొగుణ్ణి పెళ్ళం వదిలేసినా, పెళ్ళాన్ని మొగుడు వదిలేసినా సమాజంలో లోకుగా చూస్తారు తెలుసా మీకు అది? అల్లా మనందరినీ, మన ఆడబిడ్డల్ని, మన మగబిడ్డల్ని కూడా రక్షించుగాక. మన అంటే మన మతం కాదండి, మన సమాజంలో ఉన్న ఆడబిడ్డల్ని మగబిడ్డల్ని అల్లా రక్షించుగాక. నేను ఈ పదాలు ఎందుకు చెప్తున్నానంటే, విడాకులు తీసుకొని అమ్మాయి ఇంట్లో కూర్చుందనుకోండి, ఆ బాధ కన్న తల్లిదండ్రులు తప్ప ఎవరికి అర్థం కాదండి. అది వీడికి పెళ్లి చేస్తే ఈడేమో పెళ్ళాన్ని వదిలేసి ఇంట్లో కూర్చున్నాడు అనుకోండి, అమ్మ ఎన్నాళ్ళు చూస్తా చెప్పండి, అక్క ఎన్నాళ్ళు చూస్తుంది, పోనీ చెల్లి ఎన్నాళ్ళు చూస్తుంది చెప్పు? రెండు రోజులైనా సబి, ఎక్కువ రోజులు చూస్తారా? సోదరులారా, సోదరీమణులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా తగ్గేదే లే అనే పదం తగ్గించేయాల, ఖతం చేసేయాలి. అది అల్లా కోసం తగ్గాలి. మనం ఎవరి కోసం తగ్గుతామండి? ఎవరినైతే తనకు తాను తగ్గించుకుంటారో అల్లా వారి గౌరవాన్ని పెంచుతూ పోతాడు. ఎవరైతే గర్వపడతారో అల్లా తబారక్ తఆలా వారిని తొక్కేస్తాడు, తగ్గించుకుంటూ పోతాడు అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, తగ్గేదేలే ఈ డైలాగులు సినిమాల్లో బాగుంటాయి. మీకు ఎలా తెలుసు సినిమాల గురించి అనుకుంటారేమో, నాకు తెలియదు తల్లి. చిన్న చిన్న పిల్లలు ఈ తగ్గేదేలే తగ్గేదే లేదంటే ఏంట్రా అని అడిగితే సినిమా డైలాగ్ గురువు గారు అది అలాగా పిల్లలు నేర్చేసుకున్నారని చెప్పి అన్నారనమాట. అలా తెలుసు నాకు. ఓకేనా? నాలుగు పాయింట్లు అయ్యాయి. తర్వాత చెడు స్నేహాలు చేయటం. చెడు స్నేహాలు చేయటం వల్ల కూడా భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి విడాకుల వరకు వెళ్ళిపోతాయండి. అందుకోసమే స్నేహం మనం మంచోళ్ళతో చేయాలి, మంచి మాటలు చెప్పేవాళ్ళతో చేయాలి, మనకంటే కొంచెం కింద ఉన్న వాళ్ళతో చేయాలి. ధనవంతులతో చేస్తున్నాం అనుకోండి, ఆవిడికి పని పాట ఉండదు. కొంతమంది ఆడవాళ్ళకి వదినా వదినా మొన్నే మీ అన్నయ్య ఈ నాలుగు కాసులు బంగారం చేయించాడు అంటది. ఆవిడకే బాగానే ఉంటది, మనకి ఇక్కడ మనసులో ఆగుద్ది. ఆ మనసులో ఆగింది మనసులో పెట్టుకుంటామా? మన భర్త అన్నం తింటుంటే అక్కడ కొక్కుతాం, భర్తకి కోపం వచ్చేస్తుంది. దానికేదో పని పాట లేక అదేమో ఇంటింటికి వెళ్ళి ఆ బంగారం చూపిస్తుంది అనుకోవే, నా దగ్గర ఎందుకు చెప్పడమే, నా సంపాదన నీకు తెలుసు కదా, అన్నీ తెలిసే పెళ్లి చేసుకున్నావు కదా అని చెప్పేసి అక్కడ ఆయన కోపం వస్తుంది. ఇక్కడ వీళ్ళిద్దరికి మధ్య గొడవ వస్తుంది, శైతాన్ గడికి ఆనందం వస్తుంది, విడాకులు అనే కాన్సెప్ట్ వస్తుంది ముందుకి. ఇవన్నీ అవసరం మనకి? చెప్పుడు మాటలు వినకూడదండి. అలాగే మగోళ్ళు కూడా చెప్పుడు మాటలు వింటూ ఉంటారు కొద్దిమంది. ఆ నిన్ను ఆ అమ్మాయి ట్రై చేస్తుందరా, ఈ అమ్మాయి ట్రై చేస్తుందరా, ఇస్లాం ప్రకారంగా హరాం కదా నాయనా. ఆడేదో బుద్ధి లేనోడు చెప్తున్నాడు అనుకో, మనం ఏం చెప్పాలా? అల్హమ్దులిల్లాహ్ అల్లా నాకు భార్యని ఇచ్చాడు రా బాబా, దరిద్రపు మాటలు నా దగ్గర ఇంకోసారి చెప్పకని చెప్పి గట్టిగా గడ్డి అట్టాలా. అప్పుడు రెండోసారి రాడు మన దగ్గరికి, రెండోసారి రాడు మన దగ్గరికి. చెప్పుడు మాటలు వినకూడదండి. చెప్పుడు మాటలు వినటం ద్వారా కూడా సంసారాలు సర్వనాశనం అయిపోతాయి. అర్థమైందా? ఇక్కడికి ఐదు విషయాలు అయ్యాయి. తర్వాత ఆరో విషయం, మందుకి బానిస అయిపోవడం. ఏంటండి, ఆడోళ్ళేమో ఈ సోషల్ మీడియాకి బానిస అయిపోయారు, మగోళ్ళేమో మందుకి బానిస అయిపోయారు. అందుకే విడాకులు తెగ పెరిగిపోతున్నాయి. సోషల్ మీడియాకి బానిస అంటే ఎలాగా? ఈ ఫేస్బుక్, ఇన్స్టా వీటిలో రీల్స్ చేయడం, దానికి బానిస, లేదా రీల్స్ చూడటం. ఎంత అలా చూస్తుంటారంటే మొగుడొత్తే అన్నం కూడా బెటరు, అంతలా చూస్తుంటారు. అలా కాదనమాట, అది చాలా ప్రమాదం. భర్త కూడా కొద్దిమంది ఎలా ఉంటారంటే, నా డబ్బులే నా ఇష్టం నేను తాగితా అంటారు. ఇంకెందుకు పెళ్లి చేసుకోవడం? పెళ్లి చేసుకున్నామంటే భార్య బిడ్డలు మనం మంచిగా చూసుకుంటామనే కదా మనకు అత్తమామలు ఇచ్చి పెళ్లి చేస్తారో. నా ఇష్టం నా డబ్బులు నేను తాగుతా దొల్లుతా అంటే ఇంకెందుకు నీకు పెళ్ళం అవసరంలా. ఆవిడ ఎవరన్నా చూసుకుని వెళ్ళిపోద్ది. అల్లా క్షమించుగాక, అల్లా రక్షించుగాక. ఈ తాగుడికి బానిస అవడం వల్ల కూడా విడాకులు అయిపోతుంటాయి. ఆరోగ్యానికి కూడా ప్రమాదం అండి. చాలా తక్కువ టైంలో మీ ఫోటో పడిపోద్ది రోడ్డు మీద. అవసరమై అన్నీ. సోదరులారా, సోదరీమణులారా, తరువాత ఏడవ కారణం మగవాడికి సంపాదన లేకపోవడం. లేకపోవడం అంటే ఇక్కడ రెండు అర్థాలు ఉంటాయండి. సంపాదన లేకపోవడం అంటే ఏంటి? కొద్దిమందికి డబ్బులు వస్తాయి, తక్కువ వస్తాయి. కొద్దిమంది బద్ధకంతో పనిచేయరు. ఇది దరిద్రం, ఇది చాలా దరిద్రం. ఇది బద్ధకంతో పనిచేయటం మానేస్తే పెళ్ళం మన కూడెక్కడి నుంచి వండుద్ది? ఇంటికి తెచ్చిన పెళ్ళానికి ఏమైనా కొనేవాళ్ళు కదా నువ్వు. రోజుకు ఒక యాభై రూపాయలు లేదా వంద రూపాయలు ఏ ఫ్రూట్సో పట్టుకెళ్ళాలి, ఓ ఇరవై రూపాయలు ఒక యాభై రూపాయలు ఏ పూలో పట్టుకెళ్తుండాలి భార్యకి. అప్పుడప్పుడు ఆ పాత బట్టలతోనే ఎందుకు ఈ బట్టలు కొనుక్కున్నా ఈ బట్టలు వేసుకోవే అని చెప్పి కొనివ్వాలి. ఇవేమీ చేయకుండా ఏదో ఒకసారి వన్ టైం పేమెంట్ అన్నట్టు ఒకసారి పెట్టుబడి పెడతారు అంతే. ఏదో బండికి పెట్టుబడి పెడతారు చూసారు, అలా పెట్టుకుని ఇంకా వాడేత్తమే వాడేత్తమే వాడేత్తమే. బండికి కూడా ఏం వాడతాను ఉంటుందండి, నెలకు ఒకసారి ఇంజిన్ ఆయిల్ అయినా వేయాలా ఏంటో మరి. పెళ్ళం అంటే అంత లోకుగా ఉంటుంది కొంతమందికి, అల్లా క్షమించుగాక.
సంపాదన సంపాదించరు, నేను ఎందుకు సంపాదించాలి అంటారు. కొద్దిమంది అయితే మరి దారుణం అండి, అల్లా చూసుకుంటాడు అన్ని. ఆకలేసినప్పుడు అన్నం పెట్టకూడదమ్మా ఇలాంటి వాళ్ళకి, మీరు చేస్తున్న తప్పు. అల్లా కడుపు నింపుతాడులే, నువ్వు అలా కూర్చో అనాలి మీరు. కొద్దిమంది చెల్లెళ్ళు ఫోన్ చేస్తుంటారు, నాకు మెసేజ్ చేస్తుంటారు, మా ఆయన మరి దారుణం అన్నయ్య, నమాజులు అంటాడో, మసీద్ అంటాడో, అన్నీ అంటాడో, సంపాదించమంటే అల్లా ఇస్తాడు అంటాడో, ఏం మనిషి అర్థం కాదు నాకు అని చెప్పి అంటుంటారు కొద్దిమంది ఆడోళ్ళు మాకు మెసేజ్లు చేస్తుంటారు. సోదరులరా సోదరీమణులారా, మగోడు సంపాదన లేనప్పుడు కూడా విడాకుల వైపు వెళ్ళిపోతారు. ఏడు విషయాలు అయ్యాయి. అలాగే ఎనిమిదో విషయం, అమ్మాయికి అబ్బాయికి కూడా బాధ్యతలు చెప్పకపోవడం. పెళ్లి చేసే టైంలో అయినా లేదా పెళ్లికి ముందన్నా బాధ్యతలు చెప్పాలండి. నువ్వు ఎలా ఉండాలి మీ భర్తతోటి, మీ ఆడపడుచుతో ఎలా ఉండాలి, మీ వదిన గారితో ఎలా ఉండాలి, మీ తోడి కోడలతో ఎలా ఉండాలి, మీ అత్తగారితో ఎలా ఉండాలి, మీ మామగారితో ఎలా ఉండాలి, మొత్తం చెప్పాలి. కొద్దిమంది చెప్పరు. చెప్పకపోతే ఎలాగా? అదేవిధంగా ఈ మగవాళ్ళు కూడా కొద్దిమంది బాధ్యతారహితంగా ఉంటారు. వాళ్ళకు కూడా చెప్పాలండి, తల్లిదండ్రులు చెప్పాలి, ఎరా పెళ్లి చేసుకున్నావు, ఆ పిల్లకి ఏమైనా తెచ్చి ఇస్తా ఉండు, ఇంట్లో పని మనిషి అనుకున్నావా, భార్య అనుకున్నావా, అసలు విలువ లేకుండా ఏంటి, నువ్వేం తెచ్చివ్వడం నేను చూడలేదని చెప్పేసి తల్లి అడగాలి. అబ్బే కొద్దిమంది తల్లులు ఎంత దారుణంగా ఉంటారంటే ఎప్పుడు కూడా మీ ఆవిడకే తెచ్చుకున్నావా అంతేలే, తల్లి అల్లం అయిపోద్ది, పెళ్ళం బెల్లం అయిపోద్ది, పెళ్ళం వచ్చిన తర్వాత ఈ డైలాగులు వేస్తూ ఉంటారు కొద్దిమంది. మనం ఇంకేమన్నా పడుచు పిల్లలమా పూలెట్టుకు తిరగడానికి, వాళ్ళు ఏదో కొత్తగా పెళ్ళైంది కాబట్టి తెచ్చుకున్నారు అనుకో, అంతేలే. మీ ఆ మాటలు అనకూడదమ్మా. మీ భర్త తెచ్చాడంటే ఒక అర్థం ఉంది, కొడుకు తెచ్చి పూలు ఇవ్వడం ఏంటి, అలా క్షమించుగాక. మీరు అనుకోవచ్చు ఇలా ఎక్కడ జరుగు జరుగుతాయి. మీకు ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా, బెంగళూరు నుంచి ఫోన్ వచ్చిందండి, కర్ణాటక. ఇద్దరు భార్యాభర్తల మధ్య అత్తగారు పడుకుంటుందంట. సిగ్గుండాలి, అసలు సిగ్గుండాలి, తల్లికి సిగ్గుండాలి, లేకపోతే కొడుకు కన్నా సిగ్గుండాలి. నాకు పెళ్ళం వచ్చింది కదమ్మా, నువ్వు ఎక్కడ పడుకుంటే అలాగే అని చెప్పి అడగాలి. పెళ్లి చేసేసుకుంటే సరిపోయిందా? అప్పుడు ఏం కోరుకుంటారు ఆడవాళ్ళు? విడాకులే కదా. అల్లా క్షమించుగాక, అల్లా రక్షించుగాక. సోదరులారా సోదరీమణులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మాయికి అబ్బాయికి కూడా బాధ్యతలు మనం చెప్పలేదా, మనమే పాపాత్ములు అవుతాం. అల్లా మనల్ని మన బిడ్డల్ని రక్షించుగాక.
అదేవిధంగా సోదరులారా సోదరీమణులారా, ఎక్కువ సమయం పుట్టింట్లో ఉండిపోవడం ఇది ప్రస్తుత రోజుల్లో చాలా ఎక్కువగా కనబడుతుంది, చాలా ఎక్కువగా దారుణంగా. అంటే మీ మీరు ఎక్కడెక్కడి నుంచి నా వీడియోలు చూస్తారో నాకు తెలియదు, కానీ ఇక్కడ లోకల్గా నేను కళ్ళ ముందు చూస్తున్నాను కదా, చాలా బాధ వస్తుంది. అలా వెళ్ళి ఉండిపోవడం వల్ల ఏమవుద్దంటే అండి, భర్తకి చెడు ఆలోచనలు ఎక్కువ వచ్చేస్తాయి, వేరే వేరే ఆలోచనలు ఎక్కువ వచ్చేస్తాయి. ఇక్కడ మీరు అనుకోవచ్చు, అది కాదు గురువు గారు వాళ్ళు సరిగ్గా పట్టించుకోవాలి కదని. వాళ్ళు పట్టించుకోకపోతే అది వేరే విషయం అమ్మ. కానీ పట్టించుకున్న వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి పనులు చేస్తున్నారు కొద్దిమంది ఆడోళ్ళు. ఈ పనులు ఏమనుకోవాలో అర్థం కాదు, అల్లా క్షమించుగాక. ఎప్పుడైతే మీరు అక్కడికి వెళ్ళి మీ అమ్మాళ్ళ ఇంటికాడ ఉండిపోతారో శైతాన్ వేరే వేరే ఆలోచనలు వేస్తాడు, వేరే వేరే రూట్లో ప్రయత్నాలు చేస్తాడు. వాడు వాడు ఎవరిని వదలడు. రాబియా బస్రీ రహమతుల్లాహి అలైహి గారినైనా వదలడు, హసన్ బస్రీ రహమతుల్లాహి గారినైనా వదలడు, జునైద్ బగ్దాద్ రహమతుల్లాహి గారినైనా వదలడు, ఖాజా మొయినుద్దీన్ చిస్తీ రహమతుల్లాహి గారినైనా వదలడు, ఎవరినైనా వదలడు. ప్రయత్నం చేస్తానే ఉంటాడు, వాడు ప్రయత్నం వదలడాడు. అందుకే అమ్మాయి అమ్మగారింటికి వెళ్ళిపోయి ఉండిపోతే అమ్మగా తల్లి చెప్పాలి, అమ్మగా తల్లి చెప్పాలి, ఏంటి ఇక్కడే ఉంటున్నావు, ఎలవా మీ ఇంటికి, నీ మొగుడు దగ్గర ఉండు, ఎక్కడ ఉంటున్నావేంటి అత్తమాటలకి వచ్చి, నీ మొగుడికి అన్నం ఎవరు పెడతారో, నీ మొగుడిని ఎవరు పట్టించుకుంటే చెప్పాలి. పోనీ తల్లి చెప్పకపోతే తండ్రికి ఉండాలి. వీళ్ళిద్దరూ చెప్పట్లేదు అన్న తమ్ముడు చెప్పారు అనుకోండి, కొద్దిమంది ఎలాగ యాక్ట్ చేస్తారు తెలుసా, ఓవర్ యాక్షన్ చేసేస్తారు. అన్నయ్య చూడమ్మా నన్ను ఎలాగ అంటున్నాడు, తమ్ముడు చూడమ్మా ఎలాగ అంటున్నాడు, నేనేమన్నా మీకు అడ్డమా? అడ్డం కాదమ్మా, తెడ్డు మాటలు మాట్లాడక తింగరదానా, నీ సంసారం సంక్రాంతిపోద్ది అందుకు చెప్తున్నాడు బాధ్యతగా. వెళ్ళి భర్త దగ్గర ఉంటే ఆ జీవితం వేరుగా ఉంటుంది అల్లాదే వల్ల. ఇదివరకు రోజుల్లో భర్త తాగుబోతుడైనా, సంపాదన లేనోడైనా, ఆడు మంచం మీద పడున్నోడైనా ఉంటే కొద్ది గౌరవం ఉంటుంది సమాజంలో అని చెప్పి ఆలోచన ఉండేది మనుషుల్లో. ఇప్పుడు ఆలోచన చచ్చిపోయింది అసలు పూర్తిగా. అమ్మగారింటికి వెళ్ళి ఎక్కువ రోజులు ఉండకూడదమ్మా, మనం తెలుసుకోవాలా, లేకపోతే ఎవరైనా చెప్పాలా. తల్లో తండ్రో అన్నో తమ్ముడో అక్కో చెల్లో తెలిసినోళ్ళో స్నేహితులో ఎవరొకరు చెప్పాలి, ఏంటి ఎక్కడే ఉంటున్నావు, మీ అమ్మాళ్ళ ఇంటికి ఎన్ని రోజులు అయింది వెళ్ళని చెప్పి చెప్పాలా. సోదరులారా సోదరీమణులారా, ఆ తరువాత భార్య భర్తని లెక్క చేయకపోవడం. ఏంటండి, భార్య భర్తని లెక్క చేయకపోవడం. ఈ మధ్య కొద్దిగా చదివారు అనుకోండి, మనకి భర్తతో పని లేదు అసలు, ఆన్లైన్లో జాబులు చాలా ఉన్నాయి, మనం ఆ జాబ్ చేసుకున్నామంటే ఎంత పదిహేను వేలు వస్తాయంటే ఈజీగా ఇంట్లో ఉండంట, బతికేయచ్చు. బతికేయచ్చా? మరి మీ అమ్మ మీ నాన్నతో ఎందుకుంది అన్ని కష్టాలు పడి?
ఆలోచించారు ఎప్పుడన్నా మీరు? మీ ఇంట్లో లేరా తాగుబోతులు? మీ ఇంట్లో లేరా మీ అమ్మని బాధ పెట్టే మీ తండ్రి? అలా ఎందుకు గెంటుకొచ్చింది మీ అమ్మ? చూస్తే మీకు అర్థమైపోద్ది కదా, పిల్లల జీవితం ఎక్కడ పాడైపోద్ది అని చెప్పి ఆ తల్లి అలా గెంటుకొచ్చింది. చిన్న చిన్న విషయాలకు విడాకులు తీసుకుంటారా? కోర్టులకు ఎక్కేస్తారా? స్టేషన్లకు ఎక్కేస్తారా? నాకు తెలిసిన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు బోల్డ్ మంది అల్లాదే వల్ల. అందులో ఒక ఆయన ఉన్నారు, భాషాబాయ్ అని చెప్పి. ఆయన అంటున్నారు ఏమని, చాలా దారుణంగా అయిపోయారు అఫ్రోజ్ భాయ్ ఆడవాళ్ళు, విచ్చలవిడిగా కేసులు పెట్టేస్తున్నారు భర్తల మీద, విచ్చలవిడిగా. వాళ్ళకి ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా పడితే అలా వాడేసుకుంటున్నారంట. నాకు తెలిసిన మరో పోలీసు ఉన్నారు, సుబానీబాయ్ అని చెప్పి, ఆయన కూడా చెప్పారు, అఫ్రోజ్ భాయ్ రోజుకి తక్కువ అంటే మా స్టేషన్కి రెండు కేసులైనా వస్తాయి భార్యాభర్తలు గొడవలు సంబంధించి, రెండు కేసులైనా ఈజీగా వస్తాయి. ఆ తర్వాత సోదరులారా సోదరీమల్లారా, కొద్దిమంది మా వాళ్ళు ఉన్నారని ధీమా ఉంటుందండి. ఏంటి ధీమా? మా వాళ్ళు వెనకాతల బోల్డ్ మంది ఉన్నారు. ఎందుకు? ఎందుకమ్మా ఉన్నారు? ఓకే, ఎందుకు? భజన చేయాలి వచ్చి భజన. ఈ ధీమాలు వద్దమ్మా. మా వాళ్ళు ఉన్నారు, నన్ను బాగా చూసుకుంటారు, ముందు చూసుకుంటారు, ఓకే, వాళ్ళని వింటారు, తర్వాత అంటారు దీని కొవ్వెక్కి కొట్టుకొచ్చేసింది ఇంటికి, మొగుడన్నాక మాట అండా, ఆ మాట అంటే నువ్వు పడవేంటే, ఏ మీ అమ్మని మీ నాన్న ఎన్ని మాటలు అనేవాడు, మీ నాన్న ఏమైనా తక్కువ అని చెప్పి అంటుంటే కస కస కసగా దిగిపోతుంటాయి. అప్పుడు బాగుంటది. వద్దమ్మా, సంసారాలు పాడు చేసుకోకూడదు. ఇస్లాం యొక్క ధర్మంలో సంసారానికి చాలా విలువ ఇవ్వడం జరిగింది, వివాహానికి చాలా విలువ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సోదరులారా సోదరీమణులారా, ఎక్కువగా విడాకులు అవ్వడానికి గల ముఖ్యమైనటువంటి కారణం, ఇవన్నీ పాయింట్స్ రాసి పెట్టుకున్నాను నేను, మర్చిపోతానేమో అని చెప్పి. ఇరవై ఏళ్ళ అనుభవం, ఎంతోమందిని కళ్ళ ముందు చూస్తున్నాం, అందుకోసం రాసి పెట్టుకున్నా. ఏముంది, నా మాటల ద్వారా చెప్పే మనిషిని నేను పెద్ద అల్లా యొక్క వలీని కాకపోవచ్చు, కానీ ఒక్క మనిషి జీవితం అల్లాతో తౌబా చేసుకుని క్షమాపణ అడిగి వాళ్ళు బాగున్నారనుకోండి, నా పాప క్షమాపణ అల్లా చేస్తాడేమో ఎవరో తెలుసు. అందుకోసం ఆతృత, ఎవరికి ఒక్కరికైనా లాభం జరగకపోద్ది అని చెప్పి ఎక్కువగా అనుమానం పడటం. అనుమానం అసలు పడకూడదండి. అనుమానం పడడం వల్ల సంసారాలు సర్వనాశనం అయిపోతాయి. ఈ అనుమానాలు ఎందుకు వస్తాయో తెలుసా అండి? కొద్దిమంది భర్తకి తెలియకుండా భార్య, భార్యకి తెలియకుండా భర్త చాటింగ్లు చేస్తుంటారు. చాటింగ్లు ఆయనేమో నా ఫ్రెండ్కి మెసేజ్ చేస్తున్నాను అంటాడు, ఈవిడేమో నా ఫ్రెండ్కి చేస్తాను మెసేజ్ అంటది. వీళ్ళిద్దరి మధ్య వచ్చేది ఏంటి? అనుమానం.
ఫ్రెండ్ అయితే డైరెక్ట్గా కాల్ చేయి, మాట్లాడు, ఖతం అయిపోయింది. ఫ్రెండ్ ఏ టైపు? ఆడవాళ్ళకి ఆడవాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారంటే ఓకే. పెళ్ళి అయిన తర్వాత కూడా మగోడితో మాట్లాడటం, మళ్ళీ వాటికేమో లాక్లు అంట, లాక్ అబ్బే మీ ముఖం చూపిస్తేనే ఓపెన్ అవ్వాలంట, అలా పెట్టుకుంటారు కొంతమంది. కొంతమంది ఏమో నెంబర్లు పెట్టుకుంటారు, ఆ నెంబర్ వాళ్ళకే తెలిసేలాగా. ఏమంటే నా ఫోన్ పాస్వర్డ్ నా భార్యకి తెలియాలండి, నా భార్య పాస్వర్డ్ నాకు తెలియాలి, అలాగే ఉండాలి మనం. ఎనీ టైం ఫోన్ చెక్ చేసుకున్నా అయ్యి బాబాయ్ ఇది దరిద్రమండి బాబా, అలా రక్షించకాక, అలా రాకూడదు, అలా అంత అనుమానం వచ్చేలా మనం ప్రవర్తించకూడదు, అలా దరిద్రం. ఆవిడ మన ఫోన్ చెక్ చేయాలని కోరిక రాకూడదు, మనకి ఆవిడ ఫోన్ చెక్ చేయాలని కోరిక రా ఆలోచన రాకూడదు. అల్లా మనందరినీ రక్షించుగాక, అల్లా మనందరినీ రక్షించుగాక. దరిద్రం ఇది. ఈ అనుమానాలు ఎందుకు వస్తాయంటే ఈ చాటింగ్లు. చచ్చిపోతారేమో ఫోన్ తోటి అనిపిస్తుంది ఒకసారి నాకు చూస్తుంటే. ఆడవాళ్ళు మగోళ్ళు కూడా వద్దండి ఈ ఇలాంటి దొంగచాటు చాటింగ్లు వద్దు. సోదరులారా సోదరీమల్లారా, ఎక్కువగా అనుమాన పడటం వల్ల విడాకులు అయిపోతాయి. తరువాత ప్రతి చిన్న విషయంలో పెద్ద విషయంలో కూడా చాక్ లేదా సఫియా వద్దులేండి, ఇక్కడ చాక్ అనుకోండి, దీని పెన్ ఇది రాసి పెట్టుకున్నాను పెన్, కోసేసుకుంటా కోసే అన్నిసార్లు కోసేసుకుంటాను కోసేసుకుంటాను అంటే ఆడికి ఎప్పుడు మెంటలు వచ్చేస్తుంది, ఏదో చేస్తాడు. ఎందుకు ఆ దరిద్రం? బెదిరింపులు ఉండకూడదండి. బెదిరించి మీరు సంసారం చేయలేరు, మీరు మీ జీవితాలు టార్చర్ అయిపోతాయి, టార్చర్. సోదరులారా సోదరీమల్లారా, ఈ బెదిరింపులు పనులు చేయకూడదు, మగోడైనా ఆడదైనా. కొద్దిమంది మగోళ్ళు అంటారు, చచ్చిపోతానే బాబా, చిచి నీతో పడలేకపోతున్నాను, నేను ప్లగ్లో చెయ్యెట్టేస్తాను చచ్చిపోతాను అంటుంటారు. చచ్చిపోతావా? ప్లగ్లో చెయ్యెట్టేస్తావా? మెయిన్లో ఎట్టే బూడిదైపోతావు. భయపెట్టి సంసారం చేద్దాం అనుకుంటున్నా మీ ఆవిడతోటి కాదు, ప్రేమగా చెప్పు, డౌట్ రాకుండా ప్రవర్తించు, ఇన్షాల్లా ఆటోమేటిక్గా అన్నీ సెట్ అవుతాయి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా సోదరీమణులారా, నాకు అత్తర్లు ఇలా క్యాన్లో వస్తాయండి. చాలామంది ఏమేమి అత్తర్లు ఉంటే చెప్పండి అఫ్రోజ్ భాయ్ అన్నారు. నా దగ్గర ఒక నలభై యాభై రకాలు ఉంటాయి భయ్. అవన్నీ చెప్పాలంటే అవ్వదన్నమాట. దాని గురించి మీకు వాట్సాప్లో నేను మొత్తం లిస్ట్ పెడతాను. అందులో మీకు ఏం నచ్చినాయి ఆ బాటిల్ చెప్తే వాటి రేట్లు ఎంత, కొరియర్తో కలిపి ఎంత అవుద్దో మొత్తం డీటెయిల్స్ చెప్తాను ఇన్షాల్లా. దాన్ని బట్టి మీరు రప్పించుకోవచ్చు. దయచేసి క్షమించండి, ఈ మూడు రోజులు చాలా బిజీగా ఉన్న కారణంగా రిప్లై ఇవ్వలేకపోయాను నేను.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా సోదరీమణులారా, అల్లా దయ వల్ల నేను ధార్మిక ప్రసంగాల కోసం అనేక ప్రదేశాలు ప్రయాణం చేస్తూ ఉంటాను.
నేను ధార్మిక ప్రసంగాల నిమిత్తం ప్రయాణం చేసినప్పుడు ఆ ఊర్లలో లేదా ఆ యొక్క ప్రదేశాలలో ఉన్నటువంటి కొద్దిమంది సహోదరులు నాతో అన్న విషయం ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్, మీరు ఉమ్రాకి ఎప్పుడు బయలుదేరతారో మాకు తప్పకుండా చెప్పండి, మేము కూడా మీతో ఉమ్రాకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి అనేక మంది అనడం జరిగింది. అయితే అల్హమ్దులిల్లా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ ఐదవ తారీఖు నేను కూడా స్వయంగా ఉమ్రాకి బయలుదేరుతున్నాను. ముఫ్తీ ముదస్సిర్ గారు అలాగే అర్షద్ భాయ్. మీలో ఎవరైనా ఈ ఉమ్రా ప్రయాణంలో మాతో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్లకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు తెలియజేయబడతాయి.